హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హ్యాపీ బక్రీద్, అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ఇది టాప్ డ్రెస్ అన్నమాట పండగది. ఎలా ఉంది ఫ్రెండ్స్ కలరు? వైట్ పింక్ కాంబినేషన్లో డ్రెస్, బ్యాంగిల్స్, మెల్లో హార్, అది పింక్ వైట్ కాంబినేషన్, జడ బ్యాండ్, ప్లక్కర్ హెయిర్కి, ఇయర్ రింగ్స్ పింక్ కలర్, బుట్ట కమ్మలు, ఇది చైను. ఇదైతే చైను రెండు విధాలుగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా అంటే చూపిస్తాను. ఇలా వస్తుంది. తర్వాత ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే కానీ చిన్న చిన్న స్టోన్స్ వచ్చి ఎంత ముద్దుగుందో, నైస్గా సింపుల్గా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. నైస్గా ఇలా కూడా వస్తుంది ఫ్రెండ్. ఇది ఇలా అయినా వేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. కానీ నిజంగా చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. ఇలా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కూడా వేసుకోవచ్చు, మనకు కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు. ఇది నైస్గా ఉంది, బాగుంది ఫ్రెండ్.
మళ్ళీ ఇలా అంటే ఇలా వచ్చేస్తుంది, మళ్ళీ ఓపెన్ అవుతుంది. పట్టీలు, కాళ్ళ పట్టీలు. నాకు సింపుల్వే ఇష్టం ఫ్రెండ్, అందుకే ఇలాంటివే. మామూలుగా అయితే నేను వేసుకోను. ఇది లిప్ బామ్ ఫ్రెండ్, లిప్టిక్ కాదు, lip balm, only lip balm అనమాట. నేను లిప్టిక్ అయితే పెట్టను, ఇది లిప్ బామ్. ఎలా ఉంది friends? Bangles, ear rings, chain, హారము, పట్టీలు, rubber band, plucker, hand bag, ఇవి స్లిప్పర్. కానీ నిజంగా స్లిప్పర్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. దీంట్లో కలర్ అయితే ఫుల్ గోల్డ్ కలర్, అది దీంట్లో కొంచెం లైట్ కనిపిస్తుంది, కానీ వేసుకుంటే భలే ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి స్లిప్పర్ అయితే, మోడల్స్ కూడా బాగుంది. చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయి, గోల్డ్ కలర్. హ్యాండ్ బ్యాగ్ చిన్నది. ఎలా ఉంది ఫ్రెండ్స్?
ఓకే, ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. దీంట్లో మీకు కూడా నచ్చిన ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ మీ యార్. నాకైతే బ్యాంగిల్స్ కొంచెం ఎక్కువ వేసుకోవడం ఇష్టం ఫ్రెండ్. ఇలా కొద్దిగా అయితే ఇష్టం ఉండదు, ఎక్కువ వేసుకుంటా. కానీ ఒక్క చేతికి వాచ్ పెట్టుకున్నా, అందుకనేసి కొద్దిగా వేసుకున్నా. ఒక్క చేతికైనా బ్యాంగిల్స్ ఎక్కువ వేసుకుంటా, నాకు అలాగనే ఇష్టం. ఇయర్ రింగ్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. కలర్ పింక్ కలరు, అవి బుట్టాస్ కాబట్టి చాలా చాలా బాగున్నాయి. Okay friends, thank you.